ది చెన్నై షాపింగ్ మాల్ శ్రావణ సంబరం కేజీ సేల్ నక్షి జ్యువెలరీ మేళా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కానీ డి షో వచ్చాక నేను రీసెంట్ గా ఒక ఆర్టికల్ చూసాను మీ మీద వెస్టర్న్ స్టైల్లో లైక్ మా కాస్ట్యూమ్స్ లో అన్షుని ఎప్పుడు అలా చూడలేదు ఎవరు మనం గోవా వెళ్ళిన పిక్చర్ గోవా డాన్స్ చేస్తున్నప్పుడు ఏదో ఏదో కాస్ట్యూమ్ చేసినప్పుడు కానీ దాని మీద నేను ఒక ఆర్టికల్ చూసాను ఒక పేపర్లో వెబ్సైట్లో ఒక ఆర్టికల్ చూసాను ఇలా ఉండే అమ్మాయి సడన్ గా గ్లామరస్ గా ఈ మధ్య కనిపిస్తుంది స్క్రీన్ మీద దానికి రీజన్స్ ఏంటి అట్లే లేదు అంటే నా కంఫర్ట్ జోన్ వరకు నేను క్లాత్స్ కానీ నా కంఫర్ట్ జోన్ వరకు నేను యూస్ చేస్తా చేస్తాను సో అది ఓకే అంటే డాన్స్ ఇప్పుడు డాన్స్ మరి పట్టు చీరలు కట్టుకొని డాన్స్ చేయలేం కదా ఓకే నా కంఫర్ట్ జోన్ వరకు నేను వేసుకొని చేశాను కానీ దీనికి నేను ఒక చిన్న జస్టిఫికేషన్ ఇస్తాను సీరియల్లో క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి అంటే చాలా ట్రెడిషనల్ గా ఇప్పుడు ఇప్పుడు నా క్యారెక్టరే సారీ కట్టుకొని గవర్నమెంట్ ఎంప్లాయీ నేను అందులో సో సారీ కట్టుకొని అలాగే ఉంటాను ఇప్పుడు బయట లైఫ్ లో కూడానే సారీ శారీ కట్టుకునే పద్ధతిగా ఉంటానంటే ఎట్లా కాదు అలా ఉండాలి అలా ఉంటే సరిపోతుంది అన్న నేను ఎప్పుడు చూడలేదు బయట ఇప్పుడు నేను ఎలానే చూశారు క్విక్స్ వచ్చే పాటు అప్పుడు కూడా లైక్ అబ్బాయి టిప్స్ కొడి తీసుకెళ్తాను అది చెప్తున్నా టిప్స్కి వెళ్ళినప్పుడు మేము కొంచెం స్టైలిష్ గా రెడీ అవుతాం ఇప్పుడు బయట లైఫ్ అంటే ఇట్లా చుడిదార్ టాప్స్ అట్లా వేసుకొని జీన్స్ సిరీల్స్ వచ్చేసరికి సారీస్ అదే బ్యాడ్ కామెంట్స్ ని పట్టించుకుంటారా మీరు అసలు చూడండి చూడరు. డిలేట్ అది దానికి రెస్పాండ్ అయ్యి దానితో డిబేట్ అయ్యేంత ఓపిక ఇంట్రెస్ట్ రెండలేదు. లేస్ట్ ఆఫ్ థింగ్స్. కానీ మీ ఇద్దరు ఫ్యామిలీస్ లోనే మీరే ఇండస్ట్రీలో ఉన్న పర్సన్స్. బేసిక్ గా అమ్మాయిల కంటే ఫ్యామిలీ లోనే అమ్మాయి ఇండస్ట్రీ అని అంట ఉంటారు. అలాంటి సిచువేషన్స్ అయితే అదే సిచువేషన్ ఉంది. అదే సిచువేషన్. మా ఇంట్లో కూడా చూసాను కూడా అన్న. ఇంట్లో చూసా. అలా సిచువేషన్స్ ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడు వద్దు అని అన్నారా నేను మళ్ళీ అన్నారా వద్దు ఎందుకమ్మా ఇంకా వదిలేని హ్యాపీ అని యా వచ్చిన స్టార్టింగ్ లో అయితే డెఫినెట్లీ ఎందుకు వద్దు లైక్ నేను మంచి స్టూడెంట్ ఓకే సో హ్యాపీగా చదువుకొని గుడ్ స్టూడెంట్స్ యాబ్బా టాపర్ మరి ఇట్లా బట్ యా టాపర్ లిస్ట్ లో ఉంటా టాపర్స్ లోనే ఉంటా యాక్చువల్లీ సో మంచి స్టూడెంట్ కదా ఎందుకు అటు ఆ ఫీల్డ్ లోకి మంచిగా మా డాడీకి ఏమో నేను ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని ఒక ఇంట్రెస్ట్ అలాంటివి కాకుండా సో ఈ ఫీల్డ్ లోకి వస్తున్నాను అంటే ఆ డిసపాయింట్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది బట్ స్టిల్ ఇంకా నా ఇంట్రెస్ట్ కి ఎండ్ ఆఫ్ ది డే స్టార్టింగ్ లో మా ఇంట్లో ఫస్ట్ ఇండస్ట్రీ అదే గేమ్ షోస్ నుంచి అట్లా కాల్ వచ్చినప్పుడు మా అన్నయ్య ఒప్పుకోలేదు ఎందుకు వద్దు అని చెప్పి తర్వాత ఓకే మమ్మీ ఒప్పించింది మమ్మీకి మా మమ్మీ ఏంటంటే చిన్నప్పటి నుంచి మీకు నచ్చింది చేయండి హ్యాపీగా ఉండండి ఆ టైప్ ఇదే చేయాలి ఇదే ఫోర్స్ చేసి అట్లా అట్లా ఏమి ఉండదు కానీ చాలా స్ట్రిక్ట్ మమ్మీ అంటే పిచ్చి పిచ్చి చేసా వస్తే తోలు తీస్తుంది ఆ టైప్ అనమాట కాకపోతే మా చాయిస్ వదిలి పెడతానమాట సో అట్లా ఇంకా మమ్మీ అంతే ఇష్టమా అంటే ఇష్టమా సో నాకు పిల్లలంటే అస్సలు వచ్చేది కాదు అదే చెప్తున్నా అంటే ఒక ఏజ్ లో ఆ చిన్నప్పుడు తెలియని ఏజ్ లో ఏదేదో పిచ్చి పిచ్చి వాగేస్తాం ఆ ఏజ్ లో నాకు పిల్లలు అంటే ఉంటుండే ఇప్పుడు పిల్లలు అంటే అసలు నేను ఒక ఇరవై మందిని ఇచ్చినా నేను పెంచుకుంటా అంత ఇష్టం పవన్ కళ్యాణ్ సో అంటే మైండ్ సెట్ చేంజ్ అవుతూనే ఉంటాయి కదా అట్లా

ని చేశారు మా ఇంట్లో పెట్లీ కూడా మేము కిడ్ లానే చూస్తాం ఒక అంటే డాగ్ ఇన్ని ఇన్ని ఉన్నప్పుడు శ్రీమంతం చేశారు డెలివరీకి ముందు శ్రీమంతం మా అంటే నేను లేను యాక్చువల్లీ నేను ఇక్కడ షూటో లా ఆయిเปయా papa mamma వాటికి గాజులేసి బొట్టు పెట్టి జాకెట్ వేసి అట్లా ప్రాపర్ పూలు పెట్టి మంచి ప్రాపర్ పెట్ లవర్స్ నా దగ్గర ఉండేది ఒకటి రిట్రీవర్ గాని ఇల్లిపే మధ్యలో నా గ్యాప్ లేక

అని చెప్పి ఒక కాదు నీ మాటలు విన్నాను నేను లైక్ స్ట్రగుల్స్ నుంచి ఇలా వచ్చాను అని చెప్పి చెప్పడం జరిగింది అంటే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు అది చెప్తా ఉంటారు అది స్టోరీయా లేకపోతే రియల్ గా నీకు అది జరిగిందా నువ్వు అలాంటి ఫేస్ చేసావా మరి ఫుడ్ లేకుండా అలాంటి ఇబ్బందులు పడ్డావా అని ఎగ్జాక్ట్లీ మనకి తెలిసిన ఫీల్డ్ కాదు మనకి ఎవరు తెలీదు ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలీదు ఎటు తీసుకోవాలో తెలీదు సో డెఫినెట్లీ వాక్ అయితే ఎవరికి కాదు ఇప్పుడు జాబ్ అనుకో మనం చదివిన చదువుకి ఒక ప్లేస్మెంట్స్ ఉంటే అక్కడ జాబ్ వస్తుంది ఈజీ యాక్సెస్ అది ఇదేలా మన ఫీల్డ్ వచ్చి మనం మన పని మనమే ఎత్తుక్కోవాలి ఆ పని ఎక్కడ ఎత్తుకోవాలో తెలీదు ఎటు త్రూ వెళ్ళాలో తెలియదు డెఫినెట్లీ ఎస్పెషల్లీ అమ్మాయిలకి సో ఆ టైం లో ఇంట్లో ఒప్పుకోకుండా నేను వచ్చా వచ్చిన తర్వాత మా డాడీ డాడీ నేను రిచ్ కిడ్ లో ఇక్కడ కూడా అట్లనే బతుకుతాను నాకు డబ్బులు అంటే మా నాన్న ఊరుకుంటాడా మూసుకొని ఇంటికి రా అంటాడు చాలు చేసింది ఇంకా రా అని నాకు అలా వద్దు నేను వచ్చినప్పుడు నేను ఏం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాడా అవన్నీ సెకండరీ ఎండ్ ఆఫ్ ద డే నా డ్రీమ్ నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి నా డ్రీమ్ అంతా ఒక్కటే నా చిన్న నాకు చిన్నప్పటి నుంచి జీ తెలుగు అంటే ఇష్టం అది ఎందుకో నాకు తెలీదు నేను యాక్టర్ అవ్వాలి ఆ యాక్టింగ్ చేసిన దానికి అందరికి నేను గుర్తింపు తెచ్చుకోవాలి ప్రియా అనే అమ్మాయి ఉంది అనేది నాకు డ్రీమ్ అంతే అంతేబా ఉంటదేమో జీతెలుగు వల్ల అప్పుడు ఈవెంట్స్ ఎక్కువ చేస్తుండే బయట సో ఆ ఈవెంట్స్ చూసి నేనేంటి ఇంకా రాకముందే అప్పుడే ఏదో ఒక రోజు నేను జీత వెళ్తా డాన్స్ ప్రాక్టీసులకు వెళ్ళాలి అని చెప్పి బట్టలన్నీ కొనుక్కొని పెట్టుకునేదాన్ని ప్రాక్టీసుల కోసం అంత పిచ్చి నాకు నా డ్రీమ్ చెయ్యాలి నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే అని ఇది ఎప్పుడు నా నైన్త్ క్లాస్ లో టెన్త్ క్లాస్ స్లామ్ బుక్స్ లో అందరు స్లామ్ బుక్స్ లో రాశారు రీసెంట్ గా నా ఫ్రెండ్స్ చూపించారు నువ్వు అప్పుడే రాసావు నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే ఇదే నా డ్రీమ్ నా విష్యూ అని స్లామ్ బుక్ లో ఓన్లీ అమ్మాయిలు వాడతారు అదేంటో అబ్బాయిలు వాడరు ఎందుకు వాడరు అబ్బాయిలు వాడతారు అలా వచ్చాం చిన్న చిన్న స్ట్రగుల్స్ డెఫినెట్లీ ఉంటాయి మనం గోల్డెన్ స్పూన్ కాదు కాబట్టి కొన్ని యా చిన్న చిన్న కష్టాలు ఉంటాయి నాతో పాటు పాపం మా అమ్మ కూడా ఉండి నేను పడిన కష్టాలే మా అమ్మ కూడా పడి పాపం ఆ ఒక్క నాకు లైఫ్ లో ఉంటుంది ఫర్ షూర్ అక్కడ డాడీని కష్టపెడుతూ ఇక్కడ మమ్మీని కష్టపెడుతూ నాతో ఉంచాను అనే రిగ్రెట్ అయితే ఉంటుంది స్ట్రగుల్స్ అనేవి ఇంకా కామన్ ఇంక ఏ పని చేయాలన్నా అంటే మనం ఇప్పుడు స్క్రీన్ పైన ఉన్నాం కాబట్టి మన స్ట్రగుల్ తెలుస్తుంది ఇప్పుడు స్క్రీన్ వెనకాల కెమెరా వెనకాల ఎంత మంది ఉంటారు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ఫేస్ చేస్తూ ఉంటారు కాకపోతే స్క్రీన్ పైన మనం ఉన్నాం కాబట్టి మన స్ట్రగుల్స్ నువ్వైనా అంతే ఇక్కడ డైరెక్ట్ వచ్చి హోస్ట్ అయిపోలేదు నువ్వు ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేసి ఉంటేనే ఇక్కడికి వచ్చావు ఎప్పుడైనా ఎవరిది అదే తెలుసా మనం ఎంటర్టైన్మెంట్ కి కావాలి మనం సెల్ఫీస్ దిగడానికి కావాలి వాళ్ళ చుట్టాలతో మనం మాట్లాడడానికి కావాలి కానీ మనం వద్దు నాకు అంటే మనం మనల్ని ఎందుకో చాలా కొంచెం తక్కువ చూస్తారనిపిస్తుంది నాకు అది ఇప్పుడున్న మీడియా ప్రభావమో ఏమో నాకు తెలీదు ఇప్పుడు జరుగుతున్న మన కాంట్రవర్సీ బ్లేమ్ అయిపోతున్నాం జెన్యున్ జరిగి ఉంటే మీరు అది చూపియండి బట్ అది అందరిపైన స్ప్రెడ్ అయిపోతుంది అనేది నా పాయింట్ దాని వల్ల మన వాల్యూ మన స్టాండర్డ్స్ మనమే తగ్గించేసుకుంటున్నాం అనేది నా పాయింట్ ఆఫ్ టైమ్స్ లో అది ఈజీగా తెలిసిపోద్ది నాకు అలా తిరగలేదంటే అది నాకు చెప్పట్లేదని అని వైబ్ ఆ అయిపోతుంది మద్దులు కూర్చుంటారు మాకు మదులుగా వస్తుందా వచ్చే రాదు రాదు వేరే వాళ్ళకి ఓన్లీ మాకు మాకే ఉంటారు మీకు మీకు మీకే సినిమాలో రేపు ఇద్దరు అక్కడ హీరోయిన్ కి ఏం ఉండదు అంత పర్ఫార్మెన్స్ కోప్ మొత్తం హీరో రిలేటెడ్ ఏ ఉంటుంది ఎందుకు ఉంటాయి హీరోయిన్ రిలేటెడ్ ఉంటాయి ఫ్రెండ్స్ ఒక హీరో కైనా ఫ్రెండ్ హీరోయిన్ కైనా అయిన ఫ్రెండ్ ఈ విషయంలో నేను చెప్తా సి ఇప్పుడు మూవీస్ కి వచ్చేసరికి హీరో హీరోయిన్ వీళ్ళను ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఉంటుంది సేమ్ సీరియల్లో మాది ఇప్పుడు ఇప్పుడు నేను లీడ్ చేస్తున్నాను కాబట్టి నాది ఇంపార్టెంట్ ఇప్పుడు నేను సీరియల్లో పోయి మూవీకి పోతే అక్కడ నేను జూనియర్ ఆర్టిస్ట్ లానే ట్రీట్ చేస్తారు తప్ప పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరు సో అంత ఇంత కంఫర్ట్ జోన్ వదులుకొని మేము ఎందుకు అక్కడ వెళ్ళి ట్రై చేయాలి అది నా పాయింట్ నేను ఫస్ట్ చూసుకునేది నా కంఫర్ట్ సో నేను నాకు సీరియల్స్ వరకు నాకు కంఫర్ట్ ఉంది సో నాకు మూవీస్ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను ఎప్పుడు వెళ్ళలేదు

ఇండస్ట్రీ అంటే భయమా లేకపోతే ఏంటి ఎప్పుడు తోడు తీసుకుని వెళ్తూ ఉంటారు అని చెప్పి ఒక కామెంట్ విన్నాను చూసాను మేము ఏం తెలియదు అసలు మాకు డైరెక్ట్ కాలేజ్ నుంచి వచ్చాము ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఫస్ట్ పది మంది ఉంటేనే చాలా భయం నేను అసలు మాట్లాడలేను ఇప్పటికీ నేను మాట్లాడలేను సో ఏదన్నా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటుండే మేనేజర్స్ అవన్నీ కూడా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటే షూట్ చేసుకొని వస్తుండే ఇది అయిపోయింది లాక్డౌన్ అప్పుడు ఇంకా మమ్మీకి సర్జరీ అయితే లేదు ఇప్పుడు నేను కొంచెం స్ట్రాంగ్ అయ్యా నేను మాట్లాడుకుంటా అని చెప్పి మమ్మీని ఇంట్లో మాట్లాడుకున్నాను చెప్తావు కదా భయపడతారని సో కొంచెం రఫ్ గానే మాట్లాడతాను ఇప్పుడు చిన్న అంటే